ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు సమయము తెల్లారుజామున 3:30 గంటలు అవుతుంది. ఇంత అర్ధరాత్రి పూట ఈ సమయంలో ఈ వీడియో చేయడానికి చాలా బలమైన కారణము ఉంది. దయచేసి చివరి వరకు నా మాటలు వినాల్సిందిగా నేను ప్రభువు పేరట మిమ్మల్ని మనవి చేస్తున్నాను. ప్రవీణ్ అన్న గురించి గత వారం రోజులుగా క్రైస్తవ ప్రపంచమంతా, క్రైస్తవ సమాజం అంతా అన్న మరణంతో, అన్న దుర్మరణంతో షాకుకు గురై ఆ షాక్లో నుంచి ఇంకా తేరుకోలేని పరిస్థితి. రోజుకొక మలుపులు తిరుగుతూ, రోజుకొక మలుపు, పూటకొక మలుపు తిరుగుతూ ఎన్నెన్నో బ్రేకింగ్ న్యూస్, న్యూస్ ఛానళ్ళలో వస్తూ ఉండటం చూసి బాధపడని, కలత చెందని క్రైస్తవుడు ఉండడని నేను భావిస్తున్నా. ఇటువంటి ప్యానిక్ సిచ్యువేషన్లో, బాధాకరమైన పరిస్థితుల్లో ఆయన గురించి మీడియాలో వస్తున్న విపరీతమైన కథనాలు, ఫూటేజీలు మనల్ని మరింత బాధకు, అవమానానికి, ఆందోళనకు గురి చేస్తూ ఆయన మరణంపై రోజుకొక పూటకొక కథనాలు, వీడియో ఫుటేజ్ల వలన ప్రతి క్రైస్తవుని మనసు శకలావికలం చేస్తుంది. ఆయన భౌతికంగా మన మధ్య లేడు అనే వాస్తవాన్ని, ఆ దుర్మరణాన్నే సహించుకోలేక పదే పదే ఆ జ్ఞాపకాలు వస్తూ కళ్ళ ముందు నుంచి ఆ దృశ్యాలు పోవట్లేదు. ఎంత ఈ విషయాన్ని పక్కన పెడదామన్నా, మనసులో నుంచి తీసేద్దామన్నా అది మన వల్ల కావట్లేదు. అంతగా ఈ సంఘటన మన గుండెల్లో ఒక ఎమోషనల్ ముద్ర వేసింది. ఆయన మరణము ప్రతి ఒక్కరిని కలిచివేసింది. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఈరోజు దేశమంతా ఆయన మరణం పట్ల విచారాన్ని, బాధను వ్యక్తం చేస్తున్న పరిస్థితుల్లో ఎంత దౌర్భాగ్యం ఇది, ఆయన పైన వస్తున్న చెడు కథనాలు, ఆయన వ్యక్తిత్వ హననం చేసే ఆయన క్యారెక్టర్నే బ్యాడ్ చేసే కథనాలు, ఫుటేజీలు, ఇలాంటి బాధాకరమైన, వేదనకరమైన, భారమైన పరిస్థితిలో క్రైస్తవ సమాజం అంతా ఉంటే వస్తున్న ఈ వీడియో ఫుటేజీలు చూసి మరింతగా కలత చెందుతున్న నేపథ్యంలో సహోదరుడు జాన్ పాల్ ఒక వీడియో చేసి ఆయనది యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేస్తూ, ఆయన త్రాగుడును కూడా కన్ఫర్మ్ చేస్తూ చేసిన వీడియో నిజంగా అది మరింతగా బాధకు గురి చేసిన పరిస్థితి అని చెప్పొచ్చు. ఆయన త్రాగుబోతుగా చిత్రీకరించే ప్రయత్నం, ఆయన త్రాగుబోతుగా చూపించే ప్రయత్నము, ఆయన త్రాగుబోతుగా కన్ఫర్మ్ చేసే అభిప్రాయం ఇది పూర్తిగా నేను ఖండిస్తున్నాను. జాన్ పాల్ అభిప్రాయంతో, బ్రదర్ సహోదరుడు జాన్ పాల్ అభిప్రాయంతో నేను పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను. ఆయన హైదరాబాద్ నుంచి ప్రయాణమైన హైదరాబాద్లోనే ఎల్బీ నగర్ ఏరియాలో ఒక వైన్ షాప్కి వెళ్ళి అక్కడ మందు తీసుకున్నట్టుగా వీడియో ఫుటేజ్ అందరు చూశారు. ఆ వీడియో చూసిన తర్వాత ఏ కోశానైనా ఆయన ప్రవీణ్ పగడాల అని మనము నిర్ధారించడానికి ఏమైనా అవకాశం ఉందా? ఆ వీడియో చూస్తున్నప్పుడు ఆ వైన్ షాప్లోకి వెళ్ళి లోపల ఏ బ్రాండ్ అయితే బాగుంటుంది, ఈరోజు ఏ బ్రాండ్ నేను తాగాలి అని రెగ్యులర్గా తాగే వ్యక్తిగా, ఒక వ్యక్తి రెగ్యులర్గా మందుకు బానిసైన వ్యక్తి, రెగ్యులర్గా తాగే వ్యక్తి ఏ విధంగా అయితే చాలా క్యాజువల్గా వెళ్ళి ఈరోజు ఏ మందు తాగాలి, ఏ విస్కీ తాగాలి, ఏ బ్రాండ్ తాగాలని సెలెక్ట్ చేసుకుంటూ అన్నీ చూస్తూ, అన్ని బ్రాండ్లు చూస్తూ, అలా కొన్ని బ్రాండ్లు సెలెక్ట్ చేసుకొని తీసుకున్నట్టుగా చూస్తాం. ఇది ఒక ప్రవీణ్ పగడాల అని మనం నమ్మటానికి ఏమైనా అవకాశం ఉందా? అంటే ఆయన రెగ్యులర్గా తాగే వ్యక్తి, ఆ వీడియో చూస్తున్నప్పుడు రెగ్యులర్గా తాగే వ్యక్తి చేసే విధానం అక్కడ మనకు కనపడుతుంది. ఒక వ్యక్తి రెగ్యులర్గా తాగితే ఏ విధంగా క్యాజువాలిటీ ఉంటుందో ఆ విధంగా కనపడట్లేదా? అంటే దీన్ని బట్టి మనం ఆయన త్రాగాడు అని మనం కన్ఫర్మ్ చేస్తున్నామంటే ఆయన రెగ్యులర్గా తాగుతున్నాడనే కదా. తప్పు. ఖచ్చితంగా ఇది మతలబ్ ఉంది. ఆ వీడియోలో ఉన్నది మాత్రం ఆయన కాదు అని ఏ మాత్రం నమ్మశక్యంగా ఉండటం లేదు. ఎంత ఆలోచించినా అది ఆయన అని చెప్పడానికి మనసు అంగీకరించడం లేదు. అటువంటప్పుడు ఈ జాన్ పాల్ సహోదరుడు ఏ విధంగా ఆయన త్రాగుతున్నాడు, త్రాగడానికి బలహీనత ఉంది అని కన్ఫర్మ్ చేస్తాడు? తప్పు. ఈ సమయంలో మీరు అలా విధంగా మాట్లాడుకుని ఉండాల్సి వస్తుంది. ప్రవీణ్ అన్న గురించి ఆ విధంగా కన్ఫర్మ్ చేయటము అది ఎంతవరకు కరెక్ట్ అనేది బ్రదర్ జాన్ పాల్ ఇప్పటికైనా మీరు పునరాలోచించుకొని ఆ వీడియో డిలీట్ చేస్తే చాలా మంచిది. హైదరాబాదులో ఆయన ప్రయాణమైంది మొదలుకొని అంత మండుటెండలో బైక్ మీద ఏ పచ్చి తాగుబోతు కూడా అడుగడుగున మందులు అడుగడుగున వైన్ షాప్కి వెళ్ళటం, మందు తీసుకోవటం, తాగటం, పడిపోవటము, మళ్ళీ లేయటము, మళ్ళీ మందు తీసుకోవటము, మళ్ళీ వైన్ షాప్కి వెళ్ళటము, మళ్ళీ మందు తీసుకోవటము, మళ్ళీ తాగటము, తూలటము, ఏంటిదంతా? అసలు నమ్మశక్యంగా ఉందా? ఒక్కసారి తాగి పడిన వ్యక్తి మళ్ళీ తాగుతాడా వెళ్ళి? మళ్ళీ వైన్ షాప్కి వెళ్ళి మళ్ళీ బాటిల్ తీసుకుంటాడా? ఒక పచ్చి తాగుబోతు కూడా అంత దారుణంగా ప్రయాణంలో తాగడే. ఇది ప్రవీణ్ అన్న చేశాడు, ప్రవీణ్ అన్న ఈ విధంగా తాగాడు, తూలాడు, పడాడు అని చెప్తా ఉంటే, చూపిస్తా ఉంటే ఏ విధంగా మనం నమ్ముతాం? ఏ విధంగా మనం దాన్ని కన్ఫర్మ్ చేస్తాం? చాలా దురదృష్టకరం, చాలా దౌర్భాగ్యం ఇది. ఈ విషయంలో నేను కూడా ఈ వారం రోజులుగా భయంకరంగా కలత చెందుతూ వస్తున్నాను. ఈ సందర్భాన ఈ మాటలు వింటున్న నా క్రైస్తవ సమాజాన్ని అంతటికి నేను చెప్పేది ఏంటంటే, ఆ వీడియో ఏ మాత్రం ఆ వీడియోలో ఉన్నది ప్రవీణ్ అన్న కానే కాదు. అది ఆయన బాడీ లాంగ్వేజ్ కాదు, ఆయన నడిచే విధానం కాదు, అది ఆయన ఎక్స్ప్రెషన్ కానే కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి అధికారికంగా ఇది ధృవీకరించకపోయినప్పటికీ, ఇది ధృవీకరించట్లేదని వాళ్ళే చెప్పారు. ఆ వీడియో ఫుటేజ్లకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఎటువంటి సంబంధం లేదు, అది మేము ధృవీకరించట్లేదు, మేము ఇవ్వలేదని చెప్తున్నప్పుడు అలా వారు చెప్పారంటే దాని అంతరం ఏంటి అంటే వాళ్ళు అది కన్ఫర్మ్ చేయట్లేదనే కదా. ఏది ఏమైనా రేపో మాపో ఒకటో రెండు రోజుల్లో పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్లో ఏమొచ్చినా సరే ఒకటి మాత్రం నిజం, ఆయన మరణించాడనేది ఎంత వాస్తవమో ఆయన త్రాగుబోతు కాదు అనేది కూడా అంతే వాస్తవమని నేను చాలా బలంగా నమ్ముతున్నాను. ఈ కేసు ఇప్పటికే పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఉంది కాబట్టి దీని గురించి మనం ఇంతకంటే ఎక్కువగా మనం మాట్లాడుకోవడానికి మనకు అనుమతులు లేవు కాబట్టి ఇంతకంటే నేను ఎక్కువగా ఈ విషయం గురించి లోతుగా మాట్లాడలేదు. ఒక విషయం మాత్రం స్పష్టం చేయక తప్పదు, నాలాగా ఎంతోమంది నమ్మని వాళ్ళు ఉంటారు అనేది నా అభిప్రాయం.
మరొకసారి బ్రదర్ జాన్ పాల్, ఇది మీరు తొందరపడ్డారని నేను చెప్పను. ఈ విషయంలో మీరు తొందరపడ్డారు. ఒకవేళ మీది అభిప్రాయం అయి ఉండొచ్చు, కానీ ఈ సమయంలో మీరు ఆ విధంగా చెప్పకూడదు. ఇది చాలా మంది ఎమోషనల్తో ముడిపడి ఉన్న విషయం. ఇది చాలా ఎమోషనల్గా, అది ప్రతి ఒక్కరికి ఎమోషనల్గా ముడిపడి ఉన్న విషయాన్ని అంత తేలిగ్గా, అంత ఈజీగా ఒక నిర్ధారణకు వచ్చి ప్రకటించడం అనేది ఏమాత్రం అది మెచ్యూరిటీ వ్యవహారం కాదు. అది ఏమాత్రం పరిపక్వత కాదు. ఇది బాధ్యతారాహిత్యము, అపరిపక్వత అనే దానికి నిదర్శనంగా కనపడుతుంది. అలాగే ఈ మాటలు వింటున్న నా ప్రియ క్రైస్తవ సమాజమా, న్యూస్ ఛానల్స్ వాళ్ళకి బ్రేకింగ్ న్యూస్ కావాలి కాబట్టి వాళ్ళు ఏ వార్తనైనా ప్రొజెక్ట్ చేస్తారు, ఏ వార్తనైనా సృష్టిస్తారు, ఏ వార్తనైనా ప్రజల్లోకి తీసుకెళ్తారు. అది నిజమా కాదా, దాంట్లో లాజిక్ ఉందా లేదా అనేది వాళ్ళకు అనవసరం. వాళ్ళకు కావాల్సింది సెన్సేషనల్ న్యూస్ అంతే. ఆ సెన్సేషనల్ న్యూస్ పట్టుకొని దాని ఆధారంగా మన అభిప్రాయాలను చెప్పడం అనేది ఏ మాత్రము కరెక్ట్ కాదు, ఏ మాత్రము బాధ్యతాయుతమైన పని కాదని వాటిని ఆధారంగా చేసుకొని మనము తొందరపడాలా? ఇది చాలా సున్నితమైన విషయం అని, ఇది చాలా సున్నితమైన అంశం కదా. అన్ని ఛానల్స్ కాదు, దాదాపుగా 99% న్యూస్ ఛానల్స్, మీడియా ఈరోజు ఏ విధంగా తయారైందో, ఎంత విలువలు లేని జర్నలిజం ఈరోజు మనం చూస్తున్నామో మనకు తెలియంది కాదు. వాళ్ళు ఉన్నది లేనట్టుగా చూపించడంలో లేదా లేనిది ఉన్నట్టుగా చూపించడంలో ఎక్స్పర్ట్స్ కదా. ఇది దాదాపుగా ప్రజలందరికీ తెలుసు. మరి అలాంటి మీడియాలో సెన్సేషనల్ న్యూస్ వాళ్ళకు సెన్సేషనల్ చేయాలని వాళ్ళు చేస్తే మనం ఎందుకు దాన్ని సెన్సేషనల్గా భావించాలి? నా ప్రియ క్రైస్తవ సంఘమా, మనము చివరి రోజుల్లో, అంత్య దినాల్లో ఉన్నాం. సైతాను దేవుని సంఘం పట్ల, దేవుని ప్రజల పట్ల గురి కలిగి, లక్ష్యం కలిగి పనిచేస్తున్నాడు. ఒకవైపు కొంతమంది మత శక్తులను, మతతత్వ శక్తులను ఏర్పాటు చేసుకొని వారి ద్వారా ప్రతి నిత్యము, ప్రతి క్షణము యేసుక్రీస్తుపై విషాన్ని చిమ్ముతూ ఉన్నాడు. మరొక వైపు క్రైస్తవ్యాన్ని సమాజంలో దూషణ పాలు చేయటానికి, అవమానాల పాలు చేయటానికి ఎన్నో కుట్రలు చేస్తున్నాడు. మరొక వైపు క్రీస్తు పక్షాన రోషంగా, పౌరుషంగా నిలబడి ఆయనను ప్రకటిస్తున్న వారిని ఏ విధంగా అణగదొక్కాలో, ఏ విధంగా ఆ గొంతుకను లేకుండా చేయాలో భయంకరమైన కుట్ర జరుగుతుంది. సాతాను యొక్క అసలు సిసలైన అంతిమ లక్ష్యం ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు కాదని నిరూపించాలి, యేసుక్రీస్తు ఈ లోకానికి రక్షకుడు కాదని నిరూపించాలి, క్రైస్తవులను అవమానాల పాలు చేయాలి, దూషణ పాలు చేయాలి, హేళన పాలు చేయాలి. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘాన్ని ఆయన కాకుండా చేయాలి. ఇది సాతాను కుట్ర. ఇది బయట ప్రపంచానికి అర్థం కాదు, క్రైస్తవేతరులకి ఇది అర్థం కాదు. ఇది మనకు తెలుసు. ఆ కుట్రలో భాగంగానే ఎన్ని జరుగుతున్నాయి, ఆ కుట్రలో భాగంగానే ఈ సైన్యం సంభవిస్తున్నాయి, ఆ కుట్రలో భాగంగానే ఊహలకు అందిన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి ప్రతి క్రైస్తవుడు వివేచనతో ఆలోచించి పరిస్థితుల్ని యేసుక్రీస్తు కోణంలో అర్థం చేసుకొని కలత చెందకుండా, డిస్టర్బ్ కాకుండా స్థిరత్వమైన ధైర్యంగా ఉండాలని ఒక సేవకుడిగా నేను మనవి చేస్తున్నాను.